మూడు రకాలుగా బాదం పప్పులు మనకి మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. మనందరికీ తెలిసిన మరి ఇస్తరాకులు గుట్టుకోవటానికి పూర్వం రోజుల్లో మన ఇళ్ళ దగ్గర నీడ కోసం ఎక్కడన్నా వేస్తుంటాం కదా, ఇది indianbadam అంటారు దీన్ని. ఇవి విపరీతంగా కాయలు కాస్తాయి. ముగ్గి ఎర్రగా ఈ చెట్టు కింద రాలుతుంటే మనం రాయి పెట్టి కొట్టుకుని లోపల పప్పు సన్నగా పొడవుగా ఉంటుంది కదా, ఇది indianbadam. ఇది కూడా బలమే, కొద్దిగా శ్రమతో కూడింది. అట్లా కొట్టి పప్పు తీసుకోవటం, కొట్టేటప్పుడు కాస్త పప్పులు విరిగిపోతుంటే జాగ్రత్తగా తీసుకుంటే అవి కూడా చాలా బలమే. మనం చెప్పుకునేది సీమ బాదం పప్పు గురించి. మార్కెట్లో మనకు దొరికే పొడవుగా ఉండే బాదం పప్పులు అది నార్మల్ బాదం పప్పులు. కానీ ఈ indianbadam కాదు, మామూలు బాదం పప్పు కాకుండా సీమ బాదం పప్పులు స్పెషాలిటీ ఏముంది అని ఆలోచిస్తే, ఈ సీమ బాదం పప్పు కూడా ఇప్పుడు ఆన్లైన్లో కేజీ సుమారుగా పదిహేను